హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకి నిధులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయబోతున్నారు. కాకపోతే మొదటగా ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. మొదటగా ఈ జిల్లాల వారీగా ఈ యొక్క బ్యాంకు ఖాతాలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఆ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని విధాలుగా అయితే అధికారులతో చర్చింపు అయితే జరిగాయి. ఇప్పటికే కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడంతో రైతులకు అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవాలి. నేరుగా వారి యొక్క ఖాతాలలో కూడా ఒకేసారి అయితే ఇరవై వేల రూపాయల వరకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. అలాగే మనకి ఇంకా డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా రైతులకు ఈ డబ్బులు జమ చేసేందుకు డేట్ ఫిక్స్ చేసి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. వెంటనే కూడా మీరు నిర్లక్ష్యం అయితే చేయకుండా తగిన పత్రాలు అంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే మీరు వేసిన పంటలన్నీ ఈ క్రాఫ్, అలాగే మీ యొక్క బ్యాంకు పాస్బుక్తో పాటు మొబైల్ నెంబర్, అదేవిధంగా ఆధార్ నెంబర్ అప్డేట్ ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ అవడం జరుగుతుంది జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేయకండి. వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా వెంటనే కూడా పొందండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చే.